నమస్తే, welcome to hmtv digital. చాలా మంది ఇళ్లలో పెంపుడు జంతువులను పెంచుకుంటూ ఉంటారు. వాటికి పేర్లు పెట్టుకుని కన్న బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ మురిసిపోతుంటారు. ఇలా కొందరు కుక్కలను, పిల్లులను, ఎలుకలను, పాములను పెంచుకుంటూ ఉంటారు. వేళకు భోజనం పెట్టడం, స్నానం చేయించడం, బట్టలు తొడగడం వంటి సపర్యాలు కూడా చేస్తుంటారు. అయితే ఓ మహిళ మాత్రం తన పెంపుడు కుక్కకు ఇవేమీ చేయకుండా కేవలం ఆహారం మాత్రమే వేళాపాళ లేకుండా పెట్టింది. దీంతో కుక్క విపరీతంగా బరువు పెరిగిపోయింది, నడవలేని స్థితికి చేరుకుంది. చివరకు ఒబెసిటీతో మృతి చెందిందా శునకం. ఈ విచిత్ర ఘటన న్యూజిలాండ్లో చోటు చేసుకుంది. న్యూజిలాండ్కు చెందిన ఒక మహిళ కుక్కను పెంచుకుంటుంది. తన పెంపుడు కుక్కకు నగ్లీ అనే పేరు కూడా పెట్టింది. ప్రతిరోజు దానికి ఆహారం ఇవ్వడమే పని అన్నట్లుగా సదరు మహిళ నగ్లీకి అదుపు లేకుండా ఆహారం పెట్టింది. ఇలా కొద్ది రోజులు దానికి మోతాదు స్థాయికి మించి ఆహారాన్ని ఇవ్వడంతో యాభై మూడు పాయింట్ ఏడు కిలోల బరువు పెరిగింది. దీనిపై సమాచారం అందుకున్న Society for the Prevention of Cruelty to Animals సదరు మహిళ ఇంటికి వచ్చి నగ్లీని పరిశీలించారు. ఇంట్లో భారీ ఆకారంలో ఉన్న కుక్కను చూసి తొలుత వారు షాక్కు గురయ్యారు. నగ్లీ ఒంట్లో విపరీతంగా కొవ్వు పేరుకుపోవడంతో అది ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడసాగింది. పది మీటర్లు నడవడానికి మూడు సార్లు ఆగాల్సిన పరిస్థితి నెలకొంది. దాని భారీ దేహాన్ని కాళ్లు మోయలేక కూలబడిపోతుంది. ఇక నగ్లీ పరిస్థితిని గమనించిన ఎస్పీసీఏ అధికారులు రెండు వేల ఇరవై ఒకటిలో కుక్కను మహిళ నుంచి రక్షించి ఎస్పీసీఏ సంరక్షణలో ఉంచారు. కుక్కను పరిశీలించిన పశు వైద్యులు అధిక బరువు కారణంగా తీవ్రమైన దీర్ఘకాలిక అసౌకర్యంతో బాధపడుతున్నట్లు నిర్ధారించారు. నగ్లీ ఎంత బరువు పెరగడానికి దాని యజమాని కుక్క బిస్కెట్లతో పాటు రోజుకు పది చికెన్ ముక్కల వరకు తినిపించిందని, దానికి తగిన వ్యాయామం అందించడంలో విఫలమైనట్లు విచారణలో తేలింది. ఎస్పీసీఏ సంరక్షణలో నగ్లీ రెండు నెలల్లో దాదాపు తొమ్మిది కిలోల బరువు తగ్గినప్పటికీ కాలేయ రక్తస్రావంతో తీవ్ర అనారోగ్యం పాలై నగ్లీ చివరకు మరణించింది. పోస్టుమార్టంలో కాలేయ వ్యాధి, కుషింగ్స్ వ్యాధితో సహా అంతర్లీన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు వెల్లడించింది. అయితే దీనిపై ఎస్పీసీఏ అధికారులు స్పందిస్తూ కుక్క ఆహారం, జీవనశైలిని దాని యజమాని పూర్తిగా తారుమారు చేసింది. చివరికి అది నడవలేని స్థితి వరకు అధికంగా ఆహారం ఇవ్వడం వల్లనే మరణించినట్లు గుర్తించారు. అనంతరం సదరు మహిళ ఇంటిపై దాడి చేసిన అధికారులు ఆమె ఇంట్లో ఇంకా అనేక కుక్కలు ఉన్నట్లు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. వీటన్నింటినీ అక్లాండ్ జంతు సంరక్షణ ఆశ్రయానికి తరలించారు. నగ్లీ మృతి చెందడంతో సదరు మహిళపై కేసు నమోదు చేశారు. తాజాగా కుక్క శరీరానికి ఆరోగ్యం, ప్రవర్తన అవసరాలను నిర్లక్ష్యం చేసేందుకు కోర్టు సదరు మహిళకు రెండు నెలల జైలు శిక్షతో పాటు తాజాగా కోర్టు ఆ మహిళకు జరిమానా కూడా విధించింది. అలాగే ఆమె పన్నెండు నెలల పాటు కుక్కలను పెంచుకోకుండా కోర్టు నిషేధం విధించింది. ఈ మేరకు మనుకోవు జిల్లా కోర్టు తీర్పు వెలువరించింది.